TDP party ప్రచారంలో జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మిప్రణతి Jr.Ntr భార్య లక్ష్మిప్రణతి ఇలా పార్టీ ప్రచారంలో పాల్గొనేసరికి టీడీపీ నేతలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. కేవలం టీడీపీ నేతలు మాత్రమే కాకుండా ఏపీ ప్రజలందరూ కూడా ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ గారు బరిలోకి దిగినట్లుగా అయిపోయింది. ఎలాగైతేనే ఇప్పుడు లక్ష్మిప్రణతి గారు మనందరికీ తోడుగా ప్రచార రంగంలో దిగడం చాలా సంతోషం అంటూ చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట. ప్రస్తుతానికి ఏపీ రాజకీయాలు ఎంత వేడిగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. నువ్వా నేనా అన్నట్లుగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళందరూ కూడా ఎంతగానో చేదు అనుభవాలకి గురవుతూనే ఉన్నారు. అయినప్పటికీ టీడీపీ పార్టీ తరపు నుంచి మాత్రం ప్రచారాలు చాలా గట్టిగానే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ పార్టీపై జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గురించి, నందమూరి కుటుంబం గురించి మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలన్నీ విన్న జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మిప్రణతి ఎంతగానో ఆగ్రహంకి గురైందట. ఖచ్చితంగా టీడీపీ పార్టీ యొక్క ప్రభావం అంటే ఏంటో, ఆ పార్టీ యొక్క పూర్వ వైభవం అంటే ఏంటో అందరికీ తెలియజెప్పేలాగా, నా భర్త యొక్క అద్భుతమైన సానుభూతి, అలాగే తన యొక్క ప్రతిభ చాటి చెప్పేలాగా, మా తాతగారి యొక్క ఆశయాల్ని నెరవేర్చడానికి ప్రచార రంగంలో నేను సంసిద్ధంగా నడుం బిగిస్తానని ఆలోచించి ఏకంగా లక్ష్మిప్రణతి సైతం ఇప్పుడు టీడీపీ ప్రచారంలో పాల్గొనిందట. ఇక దీంతో లక్ష్మిప్రణతి ఇలా ప్రచార రంగంలో పాల్గొనేసరికి టీడీపీ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవాలు వస్తున్నట్లుగా అనిపిస్తుంది అంటూ ప్రతి ఒక్కరూ సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట.